ఏంటి మా మన ఛానల్ four k అయిందిగా, దాని సందర్భంగా మరి ఏంటి మరి స్పెషల్?
స్పెషల్ ఏముంది చూడండి మీరే.
రెండు లెగ్స్ లాగా కనిపిస్తున్నాయి.
కోడి కాళ్ళు, కోడి కాళ్ళు కూర అనమాట. స్పెషల్ నాకైతే ఇదే స్పెషల్ అండి. మరి ఎక్కువగా నేను బాగా ఇష్టపడతా కాబట్టి స్పెషల్ నాకు ఇదే వండా ఫోర్ అయిన సందర్భంగా. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఎమ్మి ఎమ్మిగా మట్టి దాకలో కోడి కాళ్ళు కూర వండుకుని తింటే ఉంటుందండి ఆ కిక్కు. ఎంత మనం మటన్ చికెన్ తిన్నా కూడా రాదనమాట. ఈ కూర ఇచ్చిద్ది మనకు అంత కిక్కు. ఫుల్గా ఈ వీడియో నేను ఈ కూర ఎలా వండాను ఏంటని చూసేయాలనుందా, స్కిప్ చేయకుండా చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, మళ్ళీ ఏంటబ్బా ఈ రెసిపీనా అనుకోవద్దు, ఇది కూడా వెరైటీగా వండుతాను. వెరైటీగా అంటే మొన్న పాయా చేసా కదండి కోడికాలుది, ఈరోజు మనం కర్రీ చేసుకున్నాం. అందుకు మనం ఉప్పు కారం అన్నీ పట్టించేసి చక్కగా ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి బాగా పట్టాయి అనమాట. మనం అది కూడా మట్టి దాకలో చేస్తే అది చాలా బాగుంటుంది. పాతకాలంలో మనం కోడికాయలు కానీ అప్పుడు కూడా వండేవాళ్ళండి. మరి ఏమో అందరి సంగతి ఏమో కానీ మా ఇంట్లో అయితే మా నాన్నమ్మ కానీ మా అమ్మమ్మ కానీ అందరూ వండేవాళ్ళు అనమాట. ఆ టేస్ట్ మళ్ళీ నాకు ఇప్పుడు తినాలనిపిస్తుంది ఎందుకనో బాగా. కాబట్టి అలాగే మట్టి దాకలోనే కోడికాయల కూర వండుదాం కదని చెప్పి నేనైతే ప్రిపేర్ అయిపోయాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం ఎందుకు, నేనైతే పొయ్యి వెలిగించేసుకున్నానండి. ఈ మట్టి దాకా మనకి వేడెక్కడానికి కనీసం పది నిమిషాలు పడుతుంది. చూడండి, నేను ఆల్రెడీ వెలిగించి కూడా ఐదు నిమిషాలు అయిపోయింది, ఇంకా వేడెక్కలేదు. వాటర్ ఉంది దాంట్లో, కడిగాను అనమాట బాగా. మనకి బాగా వేడెక్కాలంటే ఇది మనకి మందం వచ్చేసిద్దండి మట్టి దాకా అనేది. మనకి మొత్తం వేడెక్కాలంటే కొంచెం టైం పట్టిద్ది, అదనమాట సంగతి. అది కొంచెం వేడెక్కిన తర్వాత మనం వంట చేద్దాము. ఈలోపు మా వీడియోకి అయితే ప్లీజ్ మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు మా ఛానల్ బాగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఇంకో విషయం ఏంటంటే మీకు నేను చెప్పాలి, మీతో నేను పంచుకోవాలి అనుకుంటున్నాను ఏంటంటే, నాకు ఈ రోజుతో four K subscribers అయితే కంప్లీట్ అయిపోయారండి. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ అంటే అదైతే చిన్న విషయం అయితే కాదండి, చాలా పెద్ద విషయం అనమాట. మా ఛానల్కి నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. మా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఛానల్ని చాలా బాగా చూస్తున్నారు. ఈ మధ్య కొంచెం వ్యూస్ తగ్గుతున్నాయి, అది కూడా నేను త్వరలోనే మీకు <laughs> మంచిగా చేస్తాను ఇంకా వీడియోస్ అనేది. ఏంటంటే కొంచెం మాకు కుదరట్లేదండి, లేకపోతే నేను అన్నీ మంచి మంచి వీడియోసే పెడతానన్నమాట.
కంటిన్యూషన్గా పెట్టేవాళ్ళం.
ఇదివరకు కంటిన్యూస్గా పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మనం ఒక రోజు పెడితే పది రోజులు ఆపేస్తున్నాం, ఒక రోజు పెడితే ఒక ఐదు రోజులు ఆపేస్తున్నాం. అలా అయితే వ్యూసే ఎలా వస్తాయండి? నేను కూడా ఎవరిని తప్పు పట్టట్లేదు, ఆ తప్పు కూడా నాదేనండి. అది కూడా నేను కరెక్ట్ చేసుకుంటానన్నమాట. ఇక నుంచి డైలీ వీడియోస్ పెట్టాలని అయితే ప్రయత్నిస్తానండి. ప్లీజ్ మీరు నాకు ఎంకరేజ్ చేసి మాకు సపోర్ట్ చేస్తే నాకు ఆ సపోర్ట్ వల్ల ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలి అనిపించిద్దండి. ప్లీజ్ మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను కోరుకుంటున్నాను, ఒకే ఒకటి కోరుకుంటున్నాను ఏంటంటే, మా వీడియో నేను మార్నింగ్ పదింటికి అయితే మా వీడియో వచ్చిద్దండి. ఆ వీడియో వచ్చినప్పుడు ప్లీజ్ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తాం, మా వీడియో కూడా మీరు చూడండి. కొత్త వాళ్ళు కూడా మా వీడియోని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకు నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ అంటే చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట. నేను ఇంకా ఆపనండి, ఎందుకంటే మనల్ని అభిమానించే వాళ్ళు నాలుగు వేల మంది ఉన్నారు. మా ఫ్యామిలీ ఇప్పుడు ఫస్ట్ వన్ కే ఫ్యామిలీ అండి, నెక్స్ట్ తర్వాత టూ కే, అలాగే త్రీ కే, ఇప్పుడు ఫోర్ కే అయిపోయింది. అలాగే నాకు త్వరలో టెన్ కే అవ్వాలని నా కోరిక అండి. ఓ అయితే నా కోరిక అయితే కాదనమాట. నాకు టెన్ కే ఫ్యామిలీ అవ్వాలనేది చాలా చాలా కోరిక అనమాట. నాకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక అనమాట అది. ఎందుకంటే నాకు టెన్ కే ఫ్యామిలీ ఉన్నారని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటానండి. ప్లీజ్ నేనంత గర్వంగా నేనంత సంతోషపడాలంటే అది నా ఒక్కదాని వల్ల అవ్వదండి, మీ వల్లే ఇది. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లే నాకు ఫ్యామిలీ అనేది పెరుగుతూ ఉండిద్ది. కాబట్టి ఎవరికైనా ఫ్యామిలీ పెరగడం అంటే చాలా ఇష్టం, ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే. కాబట్టి ప్లీజ్ మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మా ఛానల్ని.
మమ్మల్ని మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఎందుకంటే మేము ఒక మధ్యతరగతి కుటుంబం అనమాట. అంటే మాకు ఇద్దరు ఆడపిల్లలు, మా ఆయన నేను నలుగురమే. మా కుటుంబం అంటే నలుగురమే. కానీ ఇక నుంచి మా కుటుంబం అంటే నాలుగు వేల మంది అండి. ఇది నేను గర్వంగా చెప్పుకుంటాను, నాలుగు వేల మంది నా కుటుంబం అని చెప్పుకుంటాను. ప్లీజ్ మీరు అలాగే సపోర్ట్ చేసి నా కుటుంబాన్ని ఇంకా ఇంకా పెంచుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ ఇప్పటి వరకు నన్ను ఎంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేశారు అలాగే ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని, మీకు మనసుకు నచ్చినట్టు వీడియోస్ నేను చేస్తానని మనస్ఫూర్తిగా అయితే మీకు చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనకి ఇదిగోండి వేడెక్కిందండో, నేను మాటల పడివి చూడలేదు. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. మనం ఎంత సింపుల్గా చేసుకుంటే అంత సింపుల్గా కూర అనేది చాలా బాగుండిద్ది. అందుకని చెప్పి నేనైతే సింపుల్గానే చేస్తానండి. ఎక్కువ హడావిడి, ఎక్కువ హంగామా అలాంటివి ఏమి చేయను అనమాట. సింపుల్గానే చేస్తాను. మామూలుగా అయితే పుల్లల పొయ్యి మీద చెయ్యాలి, కానీ అసలు ఈ మధ్య అస్సలు కుదరట్లేదండి. ఏదో రోజు మీకు పుల్లల పొయ్యి మీద కూడా కూర వండి చూపిస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలను పచ్చిమిర్చి వేసేసుకుందాము. నువ్వంట వీడియోలో కనిపించట్లేదంట, నాకు కామెంట్లు పెడుతున్నారు.
నేనా
ప్లీజ్ మీ ఆయన ఒక్క వీడియోలోనైనా చూపించండి అని.
తొందరలో కనిపిస్తాను,
తొందరగా కనిపిస్తావా? కోరికైంది కనిపించు.
తొందరలో కనిపిస్తా ఫ్రెండ్స్.
ఇంకా రా, మళ్ళీ నేను ఇప్పుడు ప్యాకింగ్ ఉంది నాకు, ఎండు చేపలు అవన్నీ ప్యాకింగ్ చేయాలి.
తొందరగా ఉండేస్తే ప్యాక్ చేసుకుందా కానీ
ప్యాక్ మళ్ళీ ప్యా మళ్ళీ మార్నింగ్ నువ్వు పనికి, పొద్దున్న నువ్వు పనికి వెళ్తావు కాబట్టి నైటే ప్యాకింగ్ చేసుకోవాలి. నువ్వు వెళ్ళిపోయినాక పోనీ నేను వెళ్ళి కొరియర్ చేసేస్తాను అనుకో, మరి ప్యాకింగ్ అవ్వాలి కదా.
వాళ్ళు ప్యాకింగ్ వీడియోలు పెట్టమని పద్దాక అందరూ కామెంట్లు చేస్తున్నారు.
చూద్దాం, అది కూడా తొందరలోనే ట్రై చేద్దాం.
మనకి మట్టి దాకలో వేడెక్కాలంటే, అంటే ఉల్లిపాయలు అనేది బాగా వేగాలంటే టైం పడుతుందండి. ఎందుకంటే మనకి మట్టి దాకా వచ్చేసి బాగా వేడిని అనేది లాక్కునిద్ది కాబట్టి మనకి వేగడానికి టైం పట్టిద్ది అనమాట. ఈలోపు మీరు ఇంకా నేను ఏమేమి వంటలు చేయాలి, ఇంకా ఏం చేస్తే బాగుండిద్ది అని చెప్పి నాకైతే కామెంట్ కూడా చేయండి ప్లీజ్. మీరు ఏమైనా నాకు కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి వంటలు కూడా చేసుకుంటానండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఏమి ఇష్టపడతారు, వాళ్ళకి మనం ఎలా చేస్తే వాళ్ళకి ఇష్టపడతారు అన్నది నాకు కూడా తెలియాలి. కాబట్టి మీరు వీడియో చూస్తామే కాకుండా లైక్ చేసి వీడియోని కామెంట్ కూడా కంపల్సరిగా పెట్టండి ప్లీజ్. కామెంట్ కూడా పెట్టారంటే నాకు ఆహా ఈ వంటలో ఇలా ఉందా, వేరేగా ఏమైనా మార్చుకోవాలా, లేకపోతే కొత్తగా ఈ వంట చేయాలా అని చెప్పి నాకు కూడా ఒక ఐడియా ఒక ఐడియా అనేది వచ్చింది అనమాట. ప్లీజ్ మీరు ఏం చేస్తారంటే నా వీడియో ఎలాగో మీరు చూస్తారు, చూసినప్పుడైతే లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్. నేను నిన్న కోడికూర పులుసు చేస్తానండి, మీకు ఎంతమందికి ఇష్టం అని చెప్పి నేను చెప్పాను కదండి. అయితే నాకు కుమారి గారని ఆవి ఆవిడకి చాలా ఇష్టం అంట కోడికూర పులుసు అనేది, పెట్టమంటున్నారు. తొందరగా నాకు ఆ కోడికూర పులుసు కూడా పెట్టారా అని చెప్పి నాకైతే కామెంట్ చేశారు. అంటే ఇవాళ వీడియోలో మార్నింగ్ వచ్చింది కదండి పదింటికి వీడియో, అది ఆ వీడియోలో అయితే కామెంట్ చేశారనమాట. కావాలంటే మీరు చూసుకోవచ్చు, కామెంట్ చేశారా లేదా అన్నది కూడా మీరు చూసుకోవచ్చు. నేనైతే తొందరలోనే ఆ కూర కూడా పెడతానమాట. అలాగే తను ఎలా చెప్పిందో మీరు కూడా వీడియో చూసి ఆ పలానా చెయ్యి పలానా చెయ్యి అని చెప్పారనుకోండి, నాకు కూడా వీడియో చేయాలన్న ఆనందం ఇంకా ఎక్కువ అయిద్దండి. వీడియో చేయాలన్న దాన్ని ఏమంటారు, ఆ ఆతృత ఇంకా ఎక్కువ అయిద్ది అనమాట.
ఆతృత.
ఆహా మాకు మా సబ్స్క్రైబర్సే కదా, ఏంటి ఇంకా ఏం చెప్పట్లేదు, మీరు ఏం చెప్పినా కూడా నేను చేస్తానన్నమాట. మీరు ఏం వండమన్నా నేను వండుతాను. మీరు ప్లీజ్ కామెంట్లు అయితే పెట్టండి.
మీరు కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుద్దండి. దానివల్ల మేము కూడా మంచి మంచి వీడియోలు చేయాలనే కాన్ఫిడెన్స్తో చేస్తూ ఉంటాం.
అయితే ఇంకో విషయం చెప్పలేదండి, నాకు చెప్పాను కదా కుమారి గారని. ఆ కుమారి గారు అయితే వాళ్ళది రేపు ఎల్లుండి క్రిస్మస్ అనమాట. అయితే వాళ్ళు మన ఛానల్ బాగా చూస్తారు. అరే బట్టలు కొనుక్కోమని చెప్పి నాకైతే కొంచెం అమౌంట్ అనేది వేయడం జరిగింది, వాళ్ళైతే వేశారనమాట. అయితే త్వరలోనే నేను కొనుక్కుంటాను, ఎందుకంటే మా పండగ కూడా వస్తుంది కాబట్టి. ఎందుకంటే నేను ఎవరు ఏమేసినా సరే నేను వీడియోలో కంపల్సరీగా చెప్తానండి. తను కూడా అలాగే తను వాళ్ళ పండగైనా సరే నాకు కొనుక్కోమనేసిందంటే చూడండి నేనంటే ఎంత అభిమానం. మళ్ళీ వాళ్ళది ఈ ఊరు కాదు దేశం కానీ దేశం అండి, వాళ్ళది వేరే ఊరు అనమాట, ఇజ్రాయెల్ అని వేరే ఊరు అనమాట.
వేరే ఊరు కాదు, వేరే కంట్రీ.
వేరే కంట్రీ, వేరే ఊరు కూడా కాదు, వేరే కంట్రీ అనమాట.
తను మన దగ్గర పార్సిల్ తీసుకుందిలేండి. పార్సిల్ కూడా మనకి పది రోజులు పట్టింది. పది రోజులు పట్టినా కూడా తనకు అందినాయి అనమాట. మనస్ఫూర్తిగా తిన్నారు, చాలా నచ్చినాయి. ఆ నచ్చిన ఆనందంలో కూడా అన్నీ నచ్చినాయి అంటే ఆ నచ్చిన ఆనందంలో కూడా నాకైతే బట్టలు కొనుక్కోమని చెప్పి కొంచెం అమౌంట్ వేయడం అయితే జరిగింది. నేనైతే చెప్పాను, అక్క మాకు ఎలాగో మా పండగ వస్తుంది కదా అక్క, అప్పుడు తీసుకుంటాను, కంపల్సరీగా తీసుకుంటాను, నువ్వు తీసుకో మనీ అమౌంట్ వేసినందుకైనా నీ అభిమానం నీ ప్రేమ నాకు దక్కినందుకైనా నేను తీసుకుంటానని చెప్పి నేను చెప్పాను అనమాట. వాళ్ళకి ఇద్దరు మగపిల్లలండి, కాలేజ్ చదువుతున్నారనమాట. ఆ కుమారి అక్క కానీ ఆ పిల్లలు కానీ చాలా మంచోళ్ళు. నా ఆశీర్వాదం కూడా ఆ పిల్లలకి ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలాగా దేవుడి ఆశీర్వాదం కూడా.
అలాగే ఆ దేవుడి ఆశీర్వాదం కూడా, వాళ్ళు ఎక్కువ జీసస్ని నమ్ముతారు, ఆ జీసస్ ఆశీర్వాదం కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఆ దేవుడు ఈ దేవుడు అని లేదండి, ఏ దేవుడైనా నేను మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటా. జీసస్ ఒకటి, హిందువులు ఒకటి, క్రిస్టియన్స్ ఒకటి అని అయితే నాకు లేదనమాట. ఎవరైనా సరే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటా. ఒక చర్చికి వెళ్ళానంటే చర్చిలో దండం పెట్టుకుంటా, గుడికి వెళ్ళానంటే గుడిలో దండం పెట్టుకుంటా అనమాట. అందుకని చెప్పి ఆ యొక్క నాకు మనస్ఫూర్తిగా అమౌంట్ అయితే వేసింది. అక్క నేను త్వరలోనే నేను బట్టలు కొనుక్కొని నేను ఆ వీడియో కూడా చేస్తాను. ఎందుకంటే నేను ఎవరైనా ఏమైనా ఇస్తే నేను ఖచ్చితంగా వీడియోలో చెప్తాను అక్క, నువ్వు చెప్పొద్దు అన్నావు కానీ నేనైతే చెప్తాను అనమాట. చాలా చాలా thanks, ఓకేనా. ఎందుకంటే ఆ అక్క ఆ బట్టలు కొనుక్కొని అంత ప్రేమతో వేసింది, మా వీడియోస్ డైలీ చూసిద్ది. ఇవాళ వీడియో కూడా ఆ అక్క కామెంట్ పెట్టింది, ఆ కోడికూర వండర నా నాకు చాలా ఇష్టం అని పెట్టింది అనమాట. వాళ్ళ పండుగైనా మనకి వేసినందుకు నేనైతే చాలా thanks చెప్పుకుంటున్నా.
కోడికూర పులుసా.
త్వరలోనే ఆ బట్టలు కూడా కొని మీకు వీడియో కూడా తీసి పెడతానమాట. ఓకే అక్క, హాయ్ అక్క, కుమారి అక్క, ఇప్పుడు దాకా నేను నీ గురించి చెప్పాను. హాయ్ హాయ్ హాయ్. పిల్లలు కూడా హాయ్, పిల్లలు కూడా నన్ను చాలా చక్కగా మాట్లాడతారనమాట. ఓకేనా, నేను అక్క అంటాను కాబట్టి వాళ్ళు కూడా నన్ను చక్కగా పిన్ని అని పిలుస్తారనమాట. వాళ్ళు కూడా ఎల్లప్పుడూ హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ దేవుడి ఆశీస్సులు వాళ్ళకి బాగా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మనకి ఆనియన్స్ బాగా వేగినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. చిటికెడు పసుపు వేసుకున్నామండి, ఎందుకంటే అందులో నేను పసుపు వేసాను, అందుకని కొంచెం వేసుకుంటున్నా. మీతో మాట్లాడుతుంటే నాకైతే అసలు టైం తెలియట్లేదండి, అందుకే నేను చెప్పి ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయినాయి అనమాట, బాగా వేగినాయి. ఇప్పుడు మనం ముందుగానే ఉప్పు కారం పసుపు అన్నీ కలిపిని ఈ కాళ్ళు అయితే వేసుకుందాము. ఈ కాళ్ళే కదా అని చెప్పి అస్సలు కొట్టి పడేవద్దండి, ఇవి కూడా చాలా మంచిదన్నమాట ఒంటికి. నాకైతే చాలా ఇష్టం అండి ఇవైతే. మొన్న అయితే పాయ చేసాం కదా, అసలు భలే ఉందండోయ్. మా పిల్లలు కానీ మా వారు కానీ అందరూ ఇష్టంగా తిన్నారు.
అందుకే మళ్ళీ ఈసారి కూర వండుదాం, ఎందుకంటే ఎప్పుడూ ఒకే వీడియో ఎందుకు, కాళ్ళతో ఎన్ని వంటలు చేసుకోవచ్చా అన్నది అందరికీ చూపిద్దాం అని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఇదిగోండి, ఈరోజు అయితే నేను కొంచెం ఎగురు వేద్దాము అని చెప్పి మొన్న పాయ చేశా కదా, ఈరోజు ఎగురు వేద్దాం కదా అని చెప్పి చెప్పాను అనమాట. అలాగే అని చెప్పి మా వారైతే ఎగిరే వేయమన్నారు. నాకు మొన్న పాయ బాగా నచ్చిందండి, చేద్దాం అనుకున్నాను. మళ్ళీ అబ్బా మొన్న పెట్టారు కదండి అనుకుంటారని ఇప్పుడు మళ్ళీ కర్రీ చేస్తున్నాను. మట్టి దాకలో కోడి కాళ్ళు కూర అద్దరిపోలా. మీరేంటండి నాలుగు వేల సబ్స్క్రైబర్స్ అయినందుకు ఎవరైనా బిర్యానీనా ఏమైనా చేసుకుంటారు, మీరేంటండి కోడికాళ్ళు కూర చేస్తున్నారు అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి కూర. మనకి ఎప్పుడు మనం చికెన్లు మటన్లు బిర్యానీలు అన్నీ తింటాం, కానీ ఈ కాళ్ళు చాలా బాగుంటాయి. తెలిసిన వాళ్ళు అయితే అసలు వదలరండి వీటిని, ఎందుకంటే వేటకాలు తింటారు, చాలా మంది తింటారు. ఎందుకు మోకాళ్ళ గుజ్జు వచ్చిద్దని తింటారు. సేమ్ అదే ఈ కాలు తిన్నా కూడా అలాగే మోకాళ్ళ గుజ్జు వచ్చిద్దండి, చాలా బాగుండిద్ది అనమాట. టేస్ట్ కూడా మనకి చాలా చాలా నోటికి తింటున్నప్పుడల్లా రుచిగా అనిపించిద్ది అనమాట. అందుకని చెప్పి ఇది చాలా మందికి తెలియదండి ఈ కాలు సంగతి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే లైఫ్లో మర్చిపోరు. ఇంకొంచెం కారం వేసుకుందామండి. కారం చాలదనమాట, కొంచెమే వేసాను. ఎందుకంటే నిన్న అసలే నేను పచ్చిమిర్చితో వంట చేశాను, అసలు నా కారం వాడలేదండి. నాకు అసలు నా తినబుద్దాం వల్ల నిజంగా చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. అందుకనే ఇగోండి ఇవాళ నా కారం కంపల్సరీ వాడాల్సిందే. అదిగోండి వేసుకున్నాను. కారం మూర్తిగానే అసలు భలే ఉంటుందండి. గట్టిగా కొడత కూడా లేదు గరిటతో, మట్టిది కాబట్టి ఏమైనా అమ్మో పగుళ్ళు ఏమైనా వచ్చిద్దా అని. అసలే అమ్మో రెండు వందల యాభై ఇచ్చుకున్నానండి, ఎక్కువే, చాలా ఎక్కువ తయారు చేసినందుకనే వల్లే. ఇప్పుడు వాటర్ వేసుకుందాం, కొంచెం ఎక్కువ వేద్దాం, ఎందుకంటే మనకి కాళ్ళు అనేది ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేద్దాం. మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి కోడికాళ్ళు? ఈ వీడియో చూస్తే కంపల్సరీగా ట్రై చేయండి, ట్రై చేస్తారు నాకు తెలుసు, ఎందుకంటే నా వంటలు చాలామంది ట్రై చేస్తున్నారు. దీంట్లో కొంచెం ఏంటంటే కొంచెం కరివేపాకు స్మెల్ అద్రిద్దండో ఈ కరివేపాకు వేస్తే. అలా అని చెప్పి ముందు మనం ఉల్లిపాయలు వేపినప్పుడు ఉల్లిపాయలు వేపినప్పుడు వేయకూడదు. ఇప్పుడు ఇలాగ మనం వాటర్ పోసిన తర్వాత కరివేపాకు వేయాలి. తర్వాత ఇక గరం మసాలా ఒకటి వేయాలి, కొత్తిమీర ఒకటి వేయాలండి. అవి కూడా మనకి కూర అనేది ఉడకాలి. ఉడికిన తర్వాత లాస్ట్లో దింపే ముందు వేద్దాం అనమాట. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేస్తారు కదా, కనీసం ఒక వంద లైక్లే నేను కోరుకుంటున్నానండి, ఎక్కువ కోరుకోవట్లా. ప్లీజ్ మీరు లైక్ చేస్తే నాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. వావ్, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కూర.
కుండలో కోడికాళ్ళ అదేంటిది?
కొండది మట్టి దాకా.
మట్టి దాకలో కోడికాళ్ళు కూర.
గరం మసాలా అండి, కొత్తిమీర ఒకసారి కలిపేసుకుందాం, ఎందుకంటే గరం మసాలా అవి వేసాం కాబట్టి ఒకసారి కలిపేసుకోవాలి. ఎక్సలెంట్గా రాల కూర, చాలా బాగా వచ్చింది కదా. మాకు ఇదేనండి స్పెషల్ ఫోర్ కే సందర్భంగా మా ఇంట్లో మాకు ఇదే స్పెషల్. చిన్న ఫ్యామిలీ కాబట్టి చక్కగా చిన్న కూరలు అనమాట, ఎక్కువ కాస్ట్లీ కాకుండా చిన్న చిన్న కూరలు మాకు సరిపడ్డా. ఓకే ఫ్రెండ్స్, మనకైతే చక్కగా కోడికాళ్ళు కూర మట్టి దాకలో రెడీ అయిపోయింది. అమ్మగా స్మెల్ వస్తుంది. కొంచెం ఉప్పు తగ్గింది, వేద్దాం. ఇవ్వండి, కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఎక్కువ కాదు, కొంచెం తగ్గిందనమాట. కలిపేసుకుందాము. ఇప్పుడు అదిరిపోయిద్దండి కూర అనేది, ఎక్సలెంట్గా వచ్చింది అనమాట. చూసారు కదా, సూపర్గా లేదు. చక్కగా ఇలాగే తీసుకెళ్ళి మనం ఒక పట్టు పట్టేద్దాం. ఆలస్యం ఎందుకండి. ఓకే, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఏమండి చూసారా మట్టి దాకా స్పెషల్ ఏంటో తెలుసా మీకు? ఇగోండి స్టవ్ ఆఫ్ చేసుకున్నా, అయినా కూడా మనకి మంట వస్తే ఎలా ఉడికిద్ది కూర అనేది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నా కూడా మనకు అలా ఉడుకుతుంది, భలే ఉడుకుతుందండి. అదిగోండి, అంత వేడి లాక్కునిద్ది అనమాట మట్టి దాకా మనకి, అంత వేడి లాక్కునిద్ది అనమాట. మనకి ఏ కూరలైనా సరే మనం మట్టి దాకలో వండామంటే టేస్ట్ సూపర్ ఉంటుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి నేనైతే ఈరోజు మట్టి దాకలో ఎందుకనో నాకు కోడికాళ్ళు కూర తినాలనిపించింది కాబట్టి నేను చేసుకున్నానండి. ఇక మనకి కూర కూడా మొత్తం అయిపోయినా కూడా నేను స్టవ్ కూడా ఆఫ్ చేసి మూడు నిమిషాలు అవుతుంది ఇప్పటికి, అయినా కూడా ఉడుకుతూనే ఉంది కూర. అది మట్టి దాకలో ఉన్న స్పెషల్.
ఓకే, ఇప్పుడైతే అన్నం పెట్టేసుకుందాం. వేడన్నం అండి, కాలుతుంది బాగానే. కూర చూద్దాం. అయిగోండి చూసారా కూర అంత బాగుందో. ఇగురు ఇగురు కూడా మనకి అలాగే వచ్చింది. మట్టిదాకల స్పెషల్ కోడి కాళ్ళు కూర. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉందా ఏంటా. కూర కూడా మంచి కలర్ఫుల్గా ఉంది. స్మెల్ కూడా తినేద్దామా తినేద్దాం అనిపిస్తుంది. చూద్దాం టేస్ట్ ఎలాగుందో. ఇద్దరు సూపర్, ఎక్సలెంట్. కాలుతుందండి, కాలిపోతుంది మనకి. ఎందుకంటే అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది, బాగా కాలిపోతుంది. మీకు ఆ కాలు అయి తిని చూపిద్దామంటే బా కాలు టేస్ట్ దేనికి రాదండి. చికెన్ కన్నా టేస్ట్ వచ్చింది అనమాట కాలు. కాసేపు అక్కడ పెడదాం, కాసేపు అయితే మనకి కొంచెం చల్లారిద్ది కాబట్టి తింటాకు ఉంటుంది. ఎక్సలెంట్, సూపర్, ఏదుంటే అదే, అంత బాగుంది. చాలా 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 బాగుంది. కాలుతుందండి పట్టుకోవడానికి. బో చాలా చాలా టేస్టీగా ఉంది. తీసింది. అన్నం దెబ్బ ఖాళీ. ఒక పక్క చెమటలు కారుతున్నాయి, ఓ పక్క పట్టు పట్టేయాలనిపిస్తుంది. ఈ ముద్ద తినేసాక అప్పుడు కాలు సంగతి చూస్తా. పొగ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా కోడికాళ్ళు కూర మట్టి దాకలో చేశాను.
Four K అయిన సందర్భంగా.
అంతే మరి. అమ్మో కొంచెం మంచినీళ్ళు తాగుదాం. ఏంటా చూస్తున్నారా, వేడి నీళ్ళండి. అసలే మనకి చలికాలం, అందుకని వేడి నీళ్ళు పెట్టి తాగుతాం అనమాట.
Four K అయిన సందర్భంగా మట్టి దాకలో కోడికాళ్ళు కూర సూపర్ ఉందండి. ఎంత బాగుందో తెలుసా, టేస్ట్ అంత బాగుంది, చాలా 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 బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీగా ట్రై చేయండి. మా వీడియోని అయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరీ నచ్చితే షేర్ చేయండి. అంతేగాని లైక్ చేయక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.